నెల్లూరులో ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ అసోసియేషన్ కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశం నెల్లూరు మద్రాస్ బస్టాండ్ సమీపంలోని గుర్రం జాషువా గ్రంథాలయంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా దేవులపల్లి సురేష్ బాబు హాజరయ్యారు. ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల సంక్షేమానికి తాము కృషి చేస్తామని, ఎస్సీ ఎస్టీలు పడుతున్న ఇబ్బందుల పట్ల వెంటనే స్పందించి చర్యలు తీసుకుంటామని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ అసోసియేషన్ నాయకులు మంద బాబ్జీ తదితరులు పాల్గొన్నారు.
ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ అసోసియేషన్ నెల్లూరు జిల్లా కార్యవర్గ సమావేశం ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లాకి నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం, అదేవిధంగా జిల్లాలో ఉన్న ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల సమస్యల మీద చర్చించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దేవరపల్లి సురేష్ బాబు నేను ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్రంలో వివిధ ప్రభుత్వ శాఖల్లో ఎస్సీ ఎస్టీ ఉద్యోగులకు అనేక సమస్యలు ఉన్నాయి. ప్రభుత్వం సాధారణ ఉద్యోగుల సమస్యలే పరిష్కరించడానికి సమయం ఉండలేదు, పరిష్కరించట్లేదు. ఇంకా అలాంటిది ఎస్సీ ఎస్టీ ఉద్యోగులు సమస్యల నుంచి ఎవరు చెప్పుకోవాలో మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన అనేక మంది గజిటెడ్ ఆఫీసర్లు అవ్వచ్చు, ఉన్నతాధికారులు కావచ్చు, వాళ్ళు చాలామంది లూప్ లైన్లో ఉన్నారంటే అప్రాధాన్యత ఉన్న పోస్టులు మాత్రమే ఉన్నారు, ప్రాధాన్యత ఉన్న పోస్టుల్లో వాళ్ళని వేయట్లేదు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీకి సంబంధించిన అధికారులు ఉన్న చోట ఆ ప్రభుత్వ శాఖల్లో కింది స్థాయి ఉద్యోగస్తులు వాళ్ళకి సరిగ్గా సహకరించకపోవడం, అదేవిధంగా ఈ పదోన్నతుల విషయంలో కూడా రోస్టర్ పాయింట్లు సరిగ్గా అమలు కాక ఎస్సీ ఎస్టీలు ప్రమోషన్లో అన్యాయం జరగడం జరుగుతుంది. ఈ సమస్యలు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు అన్ని శాఖల్లో ఉన్నాయి. కాబట్టి ఈ సమస్యల మీద ప్రభుత్వం దృష్టి పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి మేము అసోసియేషన్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. మేము ప్రభుత్వాన్ని కొత్తగా మేము ఏదో ఈ జీతాలు పెంచమని ఇంకోటి కావాలని అనట్లేదు. పీఆర్సీలో తక్కువ పీఆర్సీ ఇచ్చినప్పటికీ మేము సర్దుకోవడం జరిగింది. అదేవిధంగా డిఏలన్నీ కలిపి ఇదే పీఆర్సీకి భావించమని ఇచ్చినప్పటికీ మేము సర్దుకోవడం జరిగింది. కానీ జీతాలు కూడా సమయానికి ఇవ్వకపోవడం, అదేవిధంగా దాచుకున్న డబ్బులు ఇవ్వకపోవడం అనేది బాధాకరం. దీనివల్ల ప్రభుత్వం మీద ఉద్యోగులు అసంతృప్తి ఉంది. దాన్ని ఈ 2 నెలల్లో సరి చేసుకోమని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి కోరుతున్నాం. అదేవిధంగా ఏబిఎన్జిఓల వైఖరి కూడా ఈ యొక్క సమస్యలు తీరకపోవడం కారణం అని చెప్పి మేము బలంగా నమ్ముతున్నాము. ఎందుకంటే ప్రభుత్వం వచ్చినప్పటి దగ్గర నుంచి ప్రభుత్వం దగ్గర, ముఖ్యమంత్రి గారి దగ్గర వాళ్ళ యొక్క ఆధిపత్యం కోసం, వాళ్ళ యొక్క డామినేషన్ కోసం, ఉనికి కోసం ప్రయత్నించి మేము ప్రభుత్వాన్ని ఎడం చేతితో ఓట్లేసి గెలిపించాం. లేకపోతే ప్రభుత్వం దగ్గర ఉపాధ్యాయులు, ఉద్యోగస్తులకి చాలా మంచి పేరు ఉంది, చాలా బాగా చేస్తుంది అని చెప్పి ప్రభుత్వం దగ్గర ఆహా ఓహో కింది స్థాయిలో అంతా బాగుందని చెప్పి ప్రభుత్వాన్ని మోసం చేస్తూ ఈ యొక్క ఉద్యోగులు కానీ ఉపాధ్యాయులు గ్రౌండ్లో ఎంత సమస్య ఫేస్ చేస్తారో, ఎంత అసంతృప్తి ఉందో అనేది ప్రభుత్వం దగ్గరకు తీసుకెళ్ళడంలో విఫలమయ్యారు ఏబిఎన్జిఓలు.
ఏపీఎన్జిఓలు ఈ విధంగా చేయడం వల్లే ఈ యొక్క బలమైన కారణం ఈ యొక్క సమస్యలు సాల్వ్ కావడం కోసం. కాబట్టి ఏపీఎన్జిఓలు ఈ యొక్క భజన కార్యక్రమాన్ని మాని నిజంగా గ్రౌండ్ లెవెల్లో ఉపాధ్యాయులు, ఉద్యోగస్తులు ప్రభుత్వం మీద ఎంత అసహనం, అసంతృప్తి ఉందో చెప్పాలని చెప్పి మేము అడుగుతున్నాము. ఎందుకంటే ప్రధాన సంఘాలు మాత్రమే ప్రభుత్వంలో దగ్గర చర్చలో పాల్గొంటాయి, ముఖ్యమంత్రి గారి దగ్గర ప్రభుత్వం దగ్గర చర్చలో పాల్గొంటాయి. మిగతా రిజిస్టర్ సంఘాలు అందరికీ పాల్గొనే అవకాశం ఉండదు. కాబట్టి వాళ్ళు దీన్ని సీరియస్గా తీసుకొని సమస్యలను పరిష్కరించడం కోసం ప్రభుత్వానికి గట్టిగా చెప్పాలని చెప్పి సందర్భం కోరుతున్నాం. అదేవిధంగా ఏపీఎన్జిఓలకి ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల మీద కొంత వివక్ష ఉందని చెప్పి మాకు అనుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు ఇక్కడ మీటింగ్ జరగడం కోసం మేము అడిగితే, మా నాయకులు వెళ్ళి అడిగితే మేము ఎస్సీ ఎస్టీలకి మేము ఇవ్వము, రూమ్ ఇవ్వము అని చెప్పడం జరిగింది. అది చాలా బాధాకరం. ఏపీఎన్జిఓల్లో ఎస్సీ ఎస్టీ ఉద్యోగస్తులు చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా ఉద్యోగస్తులే, మేము ఉద్యోగులు మేము. మరి ఎందుకు అలా ఆ విధంగా బిహేవ్ చేస్తున్నారో తెలియదు. వాళ్ళ సొంత ప్రైవేట్ ఆస్తి కాదు ఏపీఎన్జిఓ భవన్, సొంత ప్రైవేట్ ఆస్తి కాదు. ఆ స్థలం ప్రైవేట్ ఇచ్చింది, ఆ బిల్డింగ్ కట్టడానికి కూడా ప్రభుత్వం నిధులు సేకరిస్తేనే వచ్చింది. అది ప్రభుత్వం అంటే అందరూ భాగం, అందులో భాగం. కాబట్టి ఇలాంటి వివక్షపూరిత వైఖరి అవలంబించడం కరెక్ట్ కాదని చెప్పి ఏపీఎన్జిఓ నాయకులు నేను కోరుతున్నాను. కాబట్టి ప్రభుత్వం కూడా ఎలక్షన్లు దగ్గరకు వస్తున్నాయి కాబట్టి ఉద్యోగుల్లో ఉన్న ఈ యొక్క అసంతృప్తిని, అసహనాన్ని తొలగించడానికి వాళ్ళ యొక్క న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని అసోసియేషన్ తరఫున కోరుతున్నాను.
ఉభయ గోదావరి జిల్లాల్లో మా రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ దేవరపల్లి సురేష్ బాబు గారు ఎస్సీ ఎస్టీల మనోధైర్యాన్ని పెంపొందే విధంగా ఎన్నో కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. అదే స్ఫూర్తితో నెల్లూరు జిల్లాలో రాబోయే రోజుల్లో ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ యొక్క మనోధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందే విధంగా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం. అంతేకాకుండా ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ని వివక్షతో మరియు చిన్న చూపు చూస్తూ ఉన్నారు. కాబట్టి వైఖరి మార్పు చెందే విధంగా జిల్లా ఉన్నతాధికారులతో, జిల్లా కలెక్టర్ గారితో ఈ విషయాలన్నింటిని కూడా చర్చించి రాబోయే రోజుల్లో ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ మనోధైర్యంగా పనిచేసుకునే విధంగా మేము పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.